నమస్కారం, నా పేరు రమేష్, కొండాపూర్ విలేజ్, మండల్ కొండాపూర్, సంగారెడ్డి డిస్టిక్. ఇలా వరిలా ఎరుపు రంగు రోగం వచ్చినుండే, పిలక ఏర్రని తినేస్తుండే. ఆ టైంలో ఏం చేయాలనో తెలియని టైంలో నేను ఫెర్టిలైజర్ సిద్ధన్న దగ్గరికి పోతే ఆయన వచ్చి చేను చూసి ఈ రెండు మందులు ఇచ్చిండు. వీగ్రోడ్, ఓ డైమండ్, ఈ రెండు ఇచ్చిండు. ఎకరకు ఎనిమిది డబ్బాలు చే ఎనిమిది డబ్బాలకు పిచికారి చేయమన్నాడు. చేసిన ప చేయంగానే వన్ అవర్కి కొంగలు వచ్చి వాలినాయి. వాలితే ఆ డౌట్తో ఏమవుతుందో తెలియక నేను సిద్ధన్నకు ఫోన్ చేసిన. ఏమో చేస్తే అవి పురుగు చచ్చిపోయినాక వన్ అవర్కి పురుగులు తినడానికే కొంగలు వస్తాయని చెప్పిండు. ఒక ఎనిమిది నుంచి పది రోజుల తర్వాత ఇక మంచిగా వరి పొలంలో మంచిగా పె పిలకలు వచ్చినాయి. మళ్ళీ మంచిగా గ్రోత్ కూడా మంచిగా వచ్చింది వరిలో, బాగుంది ఇప్పుడైతే రిజల్ట్ ఈ మందులు వాడినందుకు. ఈ మందు కొట్టకముందు నా వరి మొత్తం రోగం వచ్చి వెళ్ళిపోయింది. దున్నేసుకొని మళ్ళీ నాటేసుకో అన్నారు. కానీ పక్క వాళ్ళ వరి చేను వాళ్ళు కూడా అని చెప్తే వినక నేను సిద్ధన్న కాల్ చేస్తే వచ్చి చూసి నాకు ఇట్లా సొల్యూషన్ ఇచ్చిండు. ఇప్పుడు నాకు బాగుంది. వాళ్ళ ముంగట నేను తల ఎత్తుకొని నిలబడేటట్టు నాకు ఇప్పుడు మంచి ఆనందం అనిపిస్తుంది ఈ పొలం చూసినందుకు.